ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో జీవిస్తున్న ప్రతి మనిషి మనల్ని పుట్టించిన దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి ఆజ్ఞలను, కట్టడలను తప్పకుండా మనం నేర్చుకోవాలి. పరిశుద్ధతను గురించి, పవిత్రతను గురించి, నీతిని గురించి, యథార్థతను గురించి, ఈ లోకంలో న్యాయమును గురించి, ధర్మమును గురించి ఆయన తన ధర్మశాస్త్రములో తన భక్తులకు తెలియపరిచి బోధించి ఇవి వ్రాయమని చెప్పి తన ప్రజలు వాటిని గైకొనాలని, వాటిని అనుసరించాలని, వాటి వాటి ప్రకారంగా జీవించాలని, అవి నేర్చుకొని వాటి ప్రకారంగా ప్రవర్తించాలని దేవుడు తన ప్రవక్తలకు, తన భక్తులకు బోధించాడు. నా యొద్ద ఉండుము, నా యొద్ద నిలిచి ఉండుము, నా ప్రజలు ఏ విధంగా జీవించాలో, వాళ్ళు ఏ విధంగా పరిశుద్ధంగా జీవించాలో అది నీకు తెలియచెప్తా. నా కట్టడలు, నా యొక్క ఆజ్ఞలను, నేను బోధించిన ధర్మశాస్త్రమును, ఈ లోకంలో ఉండవలసిన విధానమును నేను బోధిస్తున్నా, వాటిని మీరు నేర్చుకొని వాటిని అనుసరించండి అని తన భక్తులతో చెప్పి ఆయన సెలవిచ్చిండు. కనుక ఈరోజు నేర్చుకుంటందుకే, ఆయన ఆజ్ఞలను కట్టలు నేర్చుకొని ఆయన మాట ప్రకారం జీవించడానికి నీ జీవితాన్ని స్థిరపరచుకో. ఆమేన్.